ఒక ఆయన ఎప్పుడు కూడా ఎవరైనా పెద్దలు ఏదైనా భవిష్యత్ చెప్తే ఒప్పుకునే పెడతారు రోజున ఊళ్ళోకి వచ్చాడు చెప్పి ఆయన అందరూ వెళ్ళి చెప్పించుకుంటున్నారు ఈయన ఎవరి మాట నమ్మడండి అన్నారు ఆయన ఆ భవిష్యత్వాణి చెప్పి ఆయన రేపు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు పాయసం ఇది అన్నాడు కాబట్టి అది అబద్ధం అవ్వాలని ఆయన ఊరు విడిచిపెట్టి అంగ్యంలోకి ఇప్పుడు ఎలా తింటాను నేను పాయసం ఈయన వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చున్నాడు పదకొండున్నర అయింది అటుగా పెడుతున్న బాటసారులందరూ అందరూ మోటలు అన్నాలు తిందామని కూర్చున్నారు కూర్చునేసరికి పావుతకు పాతకు పన్నెండు అయింది ఇంకా వాళ్ళు నోట్లో ముద్ద పెట్టుకుందాం అనుకుంటున్నారు దారి దొంగలు వస్తున్నారు వీళ్ళందరూ విప్పిన మూటలు విప్పినట్టు వదిలేసి పారిపోయి ఈ ఒక్కడు మాత్రం అయి బాబు ఇప్పుడు పారిపోయింది ఇందుకు మనం పన్నెండు అయిపోతుంది మనం ఓ పనకూడదని ఆ చెట్టు ఎక్కి పైన కూర్చున్నారు దొంగలు వచ్చారు ఐదు నిమిషాల తక్కువ పన్నెండు అయింది మంచి ఆకలి మీద ఉన్నాం ఉన్నా ఉన్న పాయసానాలే ఉదే పాయసానం మిగిలిందిరాగం ఆగండి వాళ్ళు అన్ని పట్టుకెళ్లిన వాళ్ళు పాయసానాలు ఎందుకు వదిలేసారా మన్ని మట్టు పెట్టడానికి ఇందులో విషం కలిపి ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో చూడండి ముందు వాడికి పెట్టి చూద్దాం ఉన్నారు ఖచ్చితంగా పన్నెండు అయింది దింపి నోట్లో పెట్టారు పాయసం ఎందుకని వాడు పాయసం తప్ప ఏదైనా పెట్టండి నేను పాయసం తప్ప ఏదైనా పెట్టండి అంటున్నారు వీడికే పెట్టాలిరా పాయసం అని ఖచ్చితంగా పన్నెండు పాయసం పెట్టారు కాబట్టి కర్మవశి కారణములు చేసుకున్న వాడికి